ఇక్కడ మీకు ఈ ఫ్రూట్స్ చూపిస్తాను. ఇగోండి, పైనుంచి చూస్తే కనిపించిందో లేదో అని. ఇగోండి, ఇంక ఇక్కడ ఒకటి. ఇగో ఇవి ఇంకా మనకి కొంచెం పండాలన్నమాట, దీనికి బలం పోతుందన్నమాట. అందుకని మనం ఇలాంటివి మధ్య మధ్యలో ఇస్తూ ఉండాలి. ఇదిగోండి,
చాలా ఇంకా నాకు 3.
మనం మన గార్డెన్లోంచి పెంచుకున్న. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే మన గార్డెన్లో ఒక న్యూ వెరైటీ ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. న్యూ వెరైటీ ఏం కాదు, అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే నాకు ఫస్ట్ టైం అండి గ్రో చేయడం. మన గార్డెన్లో స్టెమ్ కటింగ్ ద్వారా నేను ఆ ఫ్రూట్స్ ప్లాంట్స్ని పెంచాను. చాలా బాగా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఫ్రూట్స్ వచ్చేయండి గార్డెన్లో. అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, నాకు ఆ థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. గార్డెనర్స్ అందరూ అంతే కదా, మీకు తెలుసు కదా. అయితే ఆ ఫ్రూట్స్ ఏంటి, దానికి ఎలాంటి పోషకాలు ఇచ్చాను, ఎలా పెంచాను అనేది వీడియోలో చెప్తానండి. ఇప్పుడు మనం ఆ ప్లాంట్ని ఎక్కడ నేను ఏ టబ్లో పెంచాను అనేది చూపిస్తానండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు ఆ ఫ్రూట్ ప్లాంట్ దగ్గర తీసుకెళ్తున్నాను. అది ఏంటి తెలుసా అండి, ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. అది చాలా ఆరోగ్యకరం అందరికీ కూడా. ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే ఆ ఫ్రూట్ తప్పకుండా తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే అందులో ఏ, సి విటమిన్ ఉంటాయట. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ని చక్కగా రూపొందిస్తుంది. నెక్స్ట్ ఏమొచ్చి అందులోని క్యాన్సర్ కణాలు, క్యాన్సర్ ఉన్న వాళ్ళకైతే అది చాలా ఈజీగా తగ్గిస్తుందటండి. తప్పకుండా అదైతే యూజ్ చేస్తున్నారు. అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఇది తింటే చాలా మంచిదని చెప్తున్నారు. సో అలాంటి ఫ్రూట్ ప్లాంట్ని తప్పకుండా ప్రతి ఒక్క గార్డెన్లో కూడా ఉండాల్సిందేనండి. అయితే ఇప్పుడు మనం కూడా అది గ్రో చేసుకున్నాం కదా, మీకు ఆ ఫ్రూట్ ఏంటనే చూపిస్తాను. సేమ్ రాఖీ ఫ్లవర్ లాగే ఆ ఫ్లవర్ కూడా ఉంటుంది, కాకపోతే దాని మీద కొంచెం చిన్న సైజ్ ఫ్లవర్ ఉంటుంది. సేమ్ డిట్టో అనమాట, ట్విన్స్ అని చెప్పొచ్చు, రాఖీ ఫ్లవరు ఈ ఫ్లవర్ కూడా. ఓకే అండి, ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, మీకు కనిపించాలని పైనుంచి ఒకసారి చూపిస్తున్నానండి. ఈ పాదు చూడండి, ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ ఇక్కడ వరకు ఇలాగ వచ్చింది పై వరకు. ఇక్కడ చూస్తున్నారా, ఫ్రూట్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి, ఇవన్నీ పిందెలు. ఎంత చక్కగా వచ్చిందంటే ప్రతి పువ్వు కూడా మనకి పిందెగా మారుతున్నాయండి. ఇది కింద నుంచి మీకు చూపిస్తాను. <laughs> ఇదిగోండి, ఇవి కొంచెం పండితే చాలా లోపలంతా కూడా మనకి ఫ్రూట్ అనేది చాలా గుజ్జులాగా ఉంటుందండి. దీన్ని జ్యూస్ చేసుకోవచ్చు, జస్ట్ అలా షుగర్ వేసుకొని కూడా తినొచ్చు, మంచి హెల్దీ. నేను ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ ఎందులో వేసానో చూపిస్తానండి. బ్లాక్ రౌండ్ టబ్బు, అలాగే కొంచెం లాంగ్ ఉంటాయి కదా, ఇదిగోండి ఈ టబ్లో వేసుకున్నాను. మీకు ఒకసారి సైజు ఇలా చూడండి, ఇక్కడ నుంచి చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ఆ సైజులో అయితే మనకి ఫ్రూటింగ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. కొంచెం బిగ్ సైజ్ కాబట్టి మనకి అక్కడ ఫ్రూట్స్కి బలం ఉంటుంది, మనం ఇచ్చే పోషకాలు కూడా అందుతాయి. కాబట్టి ఆ టబ్ ఎందుకంటే వేర్లు అనేవి మనకి ఇలా రౌండ్గా చుట్టుకుంటాయి అనమాట లోపల బలంగా. అందుకని అలాంటిది కానీ రౌండ్ టబ్ అయినా పర్లేదు, ఇదైనా పర్వాలేదు. లేదా ఇంకా హాఫ్ డ్రమ్లు వేసుకుంటే విపరీతంగా ఉంటాయి అనమాట. మనకంత ప్లేస్ లేదు కాబట్టి చిన్న దాంట్లో నేను వేసాను. అది సైజ్ సరిపోతుందండి ఆ ఫ్రూట్ ప్లేట్కి. అయితే నాకు ఒక స్టెమ్ కటింగ్ ద్వారా నేను ఇది పెంచానండి. ఇంతే స్టెమ్, ఇంత స్టెమ్తో నేను వేసిన మొక్క చూడండి, కాండం ఎంత బాగా పై వరకు వెళ్ళింది. ఇదిగోండి, ఇది తీగ. దాని నుంచే మనం ఒక తీగ నుంచే ఇక్కడికి వేసాను కదా స్టెమ్, ఈ స్టెమ్ నుంచి ఎన్ని చక్కగా జంటలు వచ్చి ఈ విధంగా మనకి బాగా విపరీతంగా పక్క నుంచి కొమ్మలు వస్తాయి. దాని నుంచి అలా ఎదుగుతుంది అనమాట. ఈ లావుటి కొమ్మ నుంచి పక్క నుంచి ఇలా బ్రాంచెస్ వస్తాయి. ప్రతి బ్రాంచ్కి ఆకులతో పాటు అలా వచ్చి మనకి ఇది 6 నెలల్లోనే మనకి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుందండి స్టెమ్ కటింగ్ ద్వారా పెంచిన మొక్క అయితే. అందుకే ఇది మనం చాలా ఈజీగా గ్రో చేసుకునే మొక్క. 6 నెలల్లో ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. అలాగే మనకి ఈ విత్తనాల ద్వారా కూడా, లోపల ఉన్న విత్తనాల ద్వారా కూడా గ్రో చేసుకోవచ్చు. అది కాకపోతే 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ పడుతుంది టైము అది కొంచెం ఫ్రూటింగ్ రావడానికి. స్టెమ్ కటింగ్ ఎవరి దగ్గర మనం తీసుకుంటే ఈ విధంగా ఈజీగా పెంచుకోవచ్చండి. అయితే నేను ఈ టబ్లో వేసిన తర్వాత ఫస్ట్ ఎలా వేసానంటే లోపలంతా కూడా కిచెన్ వేస్టేజ్తోనే మట్టిని సాయిల్ శాండ్విచ్ మెథడ్లో తయారు చేసుకున్న సాయిల్ అండి ఈ టబ్ అయితే. ఆ అడుగును అలా వేసేసి పైన మట్టి వేసి కాస్త ఒక 1 మంత్ ఉంచేసిన తర్వాత అది బాగా మెన్యూర్ అది లోపల కంపోస్ట్ అయిపోయిన తర్వాత ఈ స్టెమ్ కటింగ్ అనేది తెచ్చిన తర్వాత ఇది నాటాను. నాటితే వెంటనే మనకి ఇది బాగా ఫ్లవరింగ్ వచ్చిందండి ఒక 6 మంత్స్కే. చూస్తున్నారా పిందెలు, ఇగో ఇక్కడ ఒకటి, మీకు ఇంక ఇవి లెక్క పెడితే చాలా ఉంటాయి. ఇదిగోండి ఫ్లవర్ ఇలా ఉంటుంది. ఇదండి ఫ్లవరు, మధ్యలో పంచపాండవుల్లాగా 5 ఉంటాయండి. వాటంతట అదే మనకి పాలినేషన్ అయిపోతుంది. నేనైతే ఏం చెయ్యట్లేదండి, అది ఎయిర్ ద్వారా మనకి పాలినేషన్ జరిగి ఇలా ఫ్రూటింగ్ అనేది మారుతుంది. చూడండి ఇక్కడ 3 పువ్వులు అనమాట. 3 పువ్వులు చక్కగా 2 కాయలుగా అప్పుడే చేంజ్ అయింది. ఇది కూడా అవుతుంది. అగో అలాగా మీ బ్యాక్ సైడ్ కూడా ఫ్రూట్ ఉంది చూడండి, అదిగోండి అక్కడ ఒకటి, ఆ పైన ఒకటి, ఇక అలా ఫ్రూట్స్ ఉన్నాయి, కొమ్మ కొమ్మకి ఉంటాయి. ఇక్కడ మీకు ఈ ఫ్రూట్స్ చూపిస్తాను. ఇగోండి పైనుంచి చూస్తే కనిపించిందో లేదో అని. ఇగోండి ఇంక ఇక్కడ ఒకటి, ఇగో ఇవి ఇంకా మనకి కొంచెం పండాలన్నమాట. అక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి, ఇక్కడ ప్రతి ఫ్రూట్ ఇగో ఇక్కడ ఒకటి. ఇలా మనం ఇలా ఆకుల దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే మనకి ఇవన్నీ కూడా కనిపిస్తాయి. మీకు ఫ్రూట్స్ చూపించాలి కదా, ఇలాగా ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, మనం ఇచ్చే పోషకాలు బట్టి మనకి ఇన్ని ఫ్రూట్స్ అయితే వస్తాయి. ఇవన్నీ చూసారు కదా, ఇదండి. అయితే ఇప్పుడు నేను అలా ఇచ్చిన తర్వాత మెన్యూర్ కూడా మధ్యలో ఒకసారి వేసాను. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ కొంచెం పెద్దవి అవడానికి మనం బలానికి మట్టికి ఏమిద్దాం చూద్దాం. ఇప్పుడు నేనైతే కిచెన్ వేస్ట్ తెచ్చానండి. మళ్ళీ ఇప్పుడు మనం ఆ వేస్ట్, కిచెన్ వేస్ట్ ఇచ్చిందంతా కూడా ఆ బలం సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసేద్దాం. వేసే ముందు ఒక్కసారి ఇలా సాయిల్ని కొంచెం లూజ్ చేసుకుందామండి. జస్ట్ ఇందులో దానంతలో అదే విత్తనం పడి ఇక్కడ జినియా ప్లాంట్ ఒకటి వచ్చింది. పోన్లేండి, దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు. దానివల్ల కూడా పాలినేషన్ జరుగుతాయండి, బీస్ వస్తాయి ఫ్లవర్ ప్లాంట్స్ ఉండడం వల్ల. ఇలా సాయిల్ అంతా లూజ్ చేసుకున్న తర్వాత చూసారా వేర్లు పైకి వచ్చాయంటే దీనికి బలం పోతుందన్నమాట. అందుకని మనం ఇలాంటివి మధ్య మధ్యలో ఇస్తూ ఉండాలండి. కిచెన్ వేస్టేజ్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేదా మెన్యూర్ కానీ, ఆవు పేడతో తయారు చేసుకుని మనకి మెన్యూర్ ఉంటుంది కదా, ఆవు గెత్తం, అది మంచిది. అంతకీ ఏమీ లేకపోతే గేదెల గెత్తం అయినా కూడా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం అండి. నేనైతే నాకు ఎక్కడ దొరకకపోతే అదే ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇలా ఇచ్చిన తర్వాత మనం పురుగులు గట్రా రాకుండా అనుకుంటారు కొంతమంది ఇలా పచ్చిది వేయకూడదని, ఏం కాదండి, నేను అలాగే వేసేస్తూ ఉంటాను శాండ్విచ్ మెథడ్ లాగా. ఇలాగా కిచెన్ కంపోస్ట్ వేసేసి మనం ఇలా మట్టి కప్పేస్తే, ఈ మట్టి ఏంటి, ఇందులో ఎన్ని పోషకాలు ఉన్నాయో తెలుసండి. ఈ మట్టి మన గార్డెన్ సాయిల్లో తయారు చేసుకుంటాం కదా. ఇందులో అన్నీ వేసాను, బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్, మళ్ళీ నీమ్ పౌడరు, మస్టర్డ్ కేకు, నా దగ్గర ఏ ఉంటే అవండి, ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ మట్టిలోనే యాడ్ చేసుకొని అప్పటికి అలా తయారు చేసి ఒక పక్కన ఒక బకెట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఈ విధంగా use చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా కప్పేస్తాం. ఇందులో ఏంటి ఎగ్షెల్స్, ఉల్లిపాయ తొక్కలు, వెల్లుల్లిపాయ తొక్కలు, అరటిపళ్ళ తొక్కలు, ఇంకా మనం ఫ్రూట్ ఏమైనా తిన్నా అవి కట్ చేసినవి, పపయాస్ ఏ ఉంటాయి అన్నీనండి ఇందులో యాడ్ చేసేసి ఇలా మట్టి కప్పేస్తే దీని బలం ఫ్రూట్స్కి బాగా అందుతుంది. ఇంకా ఫ్లవరింగ్ కూడా వస్తుంది, ఎందుకంటే ఆనియన్ పీల్స్, బనానా పీల్స్ కూడా ఇందులో ఉంటుంది కదా. మనకి పొటాషియం లభించి ఏంటంటే మొక్కకి మంచిగా రిచ్ ఫర్టిలైజర్ అందినట్టు అనమాట ఇలా వేస్తే. ఇప్పుడు దీనిపైన మనం కొంచెం వాటర్ చేసేద్దాం. ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ ఎందుకని పెంచుకోవాలని చెప్పాను కదండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ప్లాంట్ అండి. మరి ఇంత గార్డెనింగ్ చేసి ఇంత ఆరోగ్యకరమైన ఫ్రూట్స్ని మనం పెంచుకోకపోతే ఎలా అండి? చాలా హెల్తీ కదా. ఇంటిల్ల పాది అందరం కూడా జ్యూస్ చేసుకొని తాగొచ్చు, తినొచ్చు. మన ఫ్యామిలీకి బయట నుంచి కొని తెచ్చుకోకుండా ఇలా మనం ఆర్గానిక్గా పెంచుకున్నవి మనకి చాలా ఆరోగ్యకరం కదండి. కెమికలే use చేయము, అన్నీ కూడా ఈజీగా పెంచేస్తాం. ఇన్ని మొక్కలు పెంచిన దగ్గర ఆ మొక్క పెంచలేమా కదా. నాకైతే ఫుల్ హ్యాపీ అండి ఫ్రూట్స్ని చూసి ఈ రోజైతే. మీకు హ్యాపీ అనిపించిందా? హ్యాపీ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదేమో చేసుకోండి చూస్తూనే, ఓకేనా? అయితే ఈ ప్యాషన్ ఫ్రూట్కి అయితే ఇప్పటివరకు నేను పెస్ట్ చూడలేదండి, ఇది వాటంతట అదే ఎదిగేస్తుంది హ్యాపీగా. ఇంకొక దగ్గర కూడా ఉంది, ఆ మొక్క కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. 2 కొమ్మలు వేసాను అనమాట, చాలా హ్యాపీగా ఉంది. అయితే కొంచెం హార్వెస్ట్ ఉందండి, మరి బీరకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందామా, ముదిరిపోతున్నాయి. పదండి అయితే కట్ చేసేద్దాం.
ఇంకా నిన్న హార్వెస్ట్ చేసుకున్నప్పుడు నేను ఇక్కడ నేతి బీరకాయ మర్చిపోయానండి, చూడలేదనమాట. చూడండి ఎక్కడుందో. ఆ తర్వాత వాటర్ వేయడానికని నేను మామూలుగా పైకి వస్తే కనిపించింది. అమ్మో మర్చిపోయాను అయితే ఇది హార్వెస్ట్ చేయడం అని. పర్లేదు, అయినా ఇంకా లేతగా ఉంది చూసారా, మెత్తగా ఉంది. ఇది పర్ఫెక్ట్ టైమేలండి. మనం మన గార్డెన్లోంచి పెంచుకున్న ఈ నేతి బీర సీడ్స్ నుంచి మళ్ళీ వేసానని చెప్పాను కదా, అదేనండి. అది ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ, ఇది కూడా తీసేద్దాము. ఇవి పాలినేషన్ చేస్తానండి, మార్నింగ్ టైం చెయ్యాలి. ఇది పాలినేషన్ చేస్తేనే మనకి పిందిగా మారుతుంది. ఇదిగో చూసారా అక్కడ, అవన్నీ నేను పాలినేషన్ చేసినవే నేతి బీరలు. అది ఆ పైన ఇంకొకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంది, అలాగనమాట. మనం వచ్చి పాలినేషన్ ఎప్పుడైతే చేస్తామో, ఇదిగోండి ఇక్కడ ఉంది, అలా అప్పుడే మనకి ఇది ఇలా ఫ్రూట్గా కాయగా మారుతుంది అనమాట. ఇవి మామూలు బీరకాయలు. ఇంకొకటి ఉందండి, ఇక్కడ కూడా కట్ చేసేద్దాం. చూసారండి ఇన్ని చేతిలో ఉన్నాయి చక్కగా బీరకాయలు. అలాగే ఇంకెక్కడ కూడా ఉంది. ఇది మన గార్డెన్కి ఇలాగా కాస్తూనే ఉంటాయండి గార్డెన్లో. ఎప్పటికప్పుడు నేను వచ్చి ఇలా హార్వెస్ట్ చేసుకుంటాను ఫ్రెష్ వెజిటబుల్స్. ఓ ఇదిగోండి, ఇక్కడ ఇంకొక ఫ్రెష్ బెండకాయ. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ చూడలేదు, ఆకుల్లో చుట్టుకుని ఉంది. అమ్మో చూసారండి ఎన్ని బీరకాయలు వచ్చాయో. మొన్ననే కట్ చేశాను, 2 డేస్ అవ్వలేదు, మళ్ళీ ఇన్ని బీరకాయలు అండి. నేతి బీరకాయలు, మామూలు బీరకాయలు కూడా. క్రింద నేను పువ్వుల మొక్కలు వేసాను కదండి, మందార పూలు దేవుడికని. అక్కడికి ఉదయం ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక బొప్పాయి పండు ఉందండి, అది కూడా కట్ చేసేద్దాం పదండి.
ఇదిగోండి మనం బొబ్బాస్ మొక్క కిందన వేసాం కదండి, ఆ చెట్టుకి చాలా కాయలు వచ్చాయండి. ఇంకా అవి పండలేదు. ఒకటైతే పండిపోయి ఉందండి, చెట్టుకే ముగ్గింది పండు. అది కొంచెం అందట్లే పైకి ఉంది, కానీ చాలా చక్కగా పసుపు కలర్లో భలే పండిందండి. ఇదిగోండి ఇంకా పెద్ద సైజులు ఉన్నాయి, అవి తర్వాత కోసుకోవచ్చు, పండలేదు కాబట్టి ఇదైతే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం చెర్రీ టమాటో ప్లాంట్ వేసాం కదండి, ఒకటైతే ఉంది. మళ్ళీ దీనికి ఇంకా 4 కాయలు కూడా ఉన్నాయండి. కొంచెం పెద్ద సైజ్ అండి ఇవి చెర్రీ టమాటోస్. పియర్స్ టమాటో అనుకుంటున్నాను, షేప్ అయితే అలానే ఉంది. మొన్న ఒక 3 కోసుకున్నాం కదా, మళ్ళీ ఇది ఒకటి. చెర్రీ టమాటోస్ కొంచెం తక్కువ వేసానండి ఈసారి.
చూడండి ఎంత మంచిగా హార్వెస్ట్ అయిపోయింది. ఒక్క రోజుకి 2 రోజులకే మనకి ఇలా ప్లేట్స్ నిండిపోతూ ఉంటాయి. మంచి మంచి వెజిటబుల్స్ పంచుకుంటున్నాం కదా. ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ కోసం మీకేమైనా తెలిస్తే నాకు కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. దాని గురించి ఇంకా ఉపయోగాలు ఏమున్నాయి అనేది, ఇంకా ఏం చేసుకోవచ్చు ఆ ఫ్రూట్స్తో కూడా చెప్పండి. మన ఫ్యూచర్లో మరి చేసుకోవాలి కదా ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకున్నాక. ఓకేనండి, నచ్చిందండి వీడియో? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.